కావలి పట్టణం ముసునూరులోని రెడ్ ఫీల్డ్ ఇంటర్నేషనల్ పాఠశాలలో శనివారం ఎంతో సందడిగా ఫుడ్ ఫెస్టివల్ కార్యక్రమం నిర్వహించారు. విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. విద్యార్థులు స్వయంగా వివిధ వంటకాల తయారీలో పాలు పంచుకున్నారు. కూరగాయలు కడిగే విధానం, కటింగ్ చేయడం వంటివి చేశారు. విద్యార్థులు చేసిన వంటలను స్వయంగా తోటి విద్యార్థులకు, టీచర్స్కు, తల్లిదండ్రులకు వడ్డించారు. ఈ సందర్భంగా క్యాంప్ ఫైర్, ఆటపాటలతో సందడిగా చేశారు. పాఠశాలలోనే నిద్రించారు. ఈ సందర్భంగా పాఠశాల అడ్మినిస్ట్రేటర్ సాయి అభినవ్ మాట్లాడుతూ ఈ ఫుడ్ ఫెస్టివల్ వల్ల విద్యార్థులకు చదువుతో పాటు నిజ జీవితంలో తినే ఆహార వంటకాలపై ఒక అవగాహన పెరుగుతుందన్నారు. మరోపక్క సృజనాత్మకత, స్నేహభావం, ఐకమత్యం అలవరుతుందన్నారు.
I should not see a single rice in the dustbin.
కోవాలి. ఓహో, ఏదైనా ఎవరన్నా హెల్ప్ కావాలి. సౌండ్ లేదు.
K. Venkat Chaitanya, I'm studying 6th class. So today is the food festival in our school. Yesterday night there was a night camp in our school. Before the enjoyment, we had helped our teachers to cut vegetables and clean the vegetables. After it, we had so an enjoyment in camp, and after we played. Today is the food festival.
Today we are celebrating food festival. Yesterday we cut all the vegetables to prepare food, and we helped so much for teachers to cut the food, to cut the vegetables like that. And after some time the teachers allowed to play us and we enjoy a lot. And after that they allowed to us to do campfire, and there also we enjoyed a lot. After that today they are serving the food. Thank you.
My name is Kairav. I am from Redfield School. Today I am going to say about our program Food Festival. Today We celebrate food festival. Yesterday we had night camp. In night camp, we played and enjoyed a lot. We also did campfire. Today we are preparing so many foods and also enjoying a lot in this program.
ఇక్కడ రెడ్ఫీల్డ్ స్కూల్లో నేను తెలుగు ఉపాధ్యాయుడిగా దాదాపు 88-9 ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నాను. ఇక్కడ ఈరోజు ఫుడ్ ఫెస్టివల్ను జరుపుకుంటున్నాం. ఇది ఆనవాయితీగా గత కొన్ని దశాబ్దాల నుంచి ఈ స్కూల్లో జరగటం మనం పేరెంట్స్ కావచ్చు చాలామందికి తెలుసు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం పిల్లల్ని కూడా దీంట్లో ఇన్వాల్వ్ చేస్తున్నాం, అలాగే పేరెంట్స్ కూడా ఇన్వాల్వ్ అవుతారు. ఆ పిల్లల్లో కూడా ఒక స్నేహభావం, ఒక ఐకమత్యం, వాళ్ళ ఆ ఫ్రెండ్షిప్, ఇది ఆ యొక్క స్వభావం పెంచుకునే దానికి కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. అలాగే ఈ ఫుడ్ ఫెస్టివల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఐటమ్స్ తయారు చేయడం జరుగుతుంది. అది టీచర్స్ యొక్క సహకారంతో పిల్లలు అలాగే పేరెంట్స్ కూడా ఇన్వాల్వ్ అయ్యి అందరూ కలిసి ఈ పండుగలో పాల్గొంటారు. ఇది ఒక ఇన్నోవేటివ్గా అన్ని స్కూల్లో జరగదు, ఇక్కడ ఇలాంటి స్కూళ్ళల్లో మాత్రమే ఈ పద్ధతిని మనం చూస్తుంటాం. అలాగే ఒక ఫుడ్ ఫెస్టివల్ అనే కాదు, లాస్ట్ టైం మీరు చూసినట్లయితే ఇంతకుముందు బిజినెస్ అని ఇలాంటివన్నీ కార్యక్రమాలు కూడా ఈ స్కూల్లో ఇచ్చేసి పిల్లల్లో ఆ యొక్క ఐడియాలజీని పెంపొందించేదానికి ఈ బృందం, మా ఉపాధ్యాయ బృందం కావచ్చు, మేనేజ్మెంట్ కావచ్చు, వీళ్ళంతా వాళ్ళని ఆ విధంగా తయారు చేసేదానికి ప్రయత్నం చేస్తుంటాం. అన్ని విధాలుగా పిల్లలకు కావచ్చు, పేరెంట్స్కి కావచ్చు ఉపయోగపడుతుందని మేము ఎక్స్పెక్ట్ చేస్తాం. ముందు రోజు పిల్లలంతా కలిసి ఇక్కడ క్యాంప్ ఫైర్ నిర్వహించి వాళ్ళ ఆటల పాటలతో ఎంజాయ్ చేస్తూ డ్యాన్సులతో ఒక రకంగా ఒక యాన్యువల్ డే సిచ్యువేషన్ని తీసుకొస్తారు. సో ప్రతి ఇయర్ కూడా ఈ ఫుడ్ ఫెస్టివల్ అనేది పిల్లలందరికీ కూడా చాలా సంతోషంగా గడుపుకునే రోజు. అలాగే ఆ ముందు రోజు ఆటపాటలతో ఎంజాయ్ చేస్తూ సరదాగా గడుపుతారు.
బంగారు ఆభరణాలలో సరికొత్త అధ్యాయం చందన స్వర్ణ మందిర్ బంగారు ఆభరణాలు. మీ ఇంట జరుగు వివాహ వేడుకలకు సరికొత్త స్వర్ణ వైభవంతో స్వాగతం పలుకుతోంది చందన స్వర్ణ మందిర్. దేశం నలుమూలల నుండి సేకరించిన antique collections, temple collections, Natasha collections, peacock collections, వివాహ కలెక్షన్స్, విక్టోరియా కలెక్షన్స్, వేలాది రకాల కలెక్షన్స్ చందన ప్రత్యేకత. 916 హాల్మార్క్ బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు మజూరీ లేదు. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై 10% తగ్గింపు. మీ ఊహలకు ప్రతిరూపాలు చందన స్వర్ణాభరణాలు. విచ్చేయండి Chandana Swarna Mandir, area hospital road, Adoni, RTC bus stand ప్రక్కన, JNT road, Sullurpeta.